భక్తియోగః. అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తా యే భక్తాః స్వాం పర్యుపాసతే. ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగముత్తమాః. శ్రీభగవానువాచ. మయ్యావేశమనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః.
అందరికీ నమస్కారం. గతంలో రాజంపేటలో కూడా ఇంట్లో ఒకసారి అప్పుడు భగవద్గీత పారాయణ చేయడం జరిగింది. ఇంకా ఎందుకంటే మొన్న వీళ్ళందరితో కూడా మాట్లాడి చేసేటప్పుడు చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి నెల కూడా ఈయన కూడా అన్ని గుళ్ళు కూడా ఉన్నాయి. ప్రతి నెల కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలలో కూడా అందరినీ పిలిపించి బాగా ఇంకా నెక్స్ట్ చేసేటప్పుడు ఇంకా బాగా చేద్దామని మీరందరూ కూడా ఈ పారాయణలో పాల్గొనాలని మిమ్మల్ని అందరూ కూడా మనసారా కోరుకుంటూ, ఈరోజు మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.